ఒకే సమయంలో ఇద్దరు పిల్లలు ఒక ఒక సెకండ్ గ్యాప్లో వీళ్ళిద్దరూ పుట్టారు. ఈ పుట్టినటువంటి ఇద్దరు రెండు డిఫరెంట్ స్వభావంలో ఎందుకున్నారు అని నాస్తికులు చెప్పాలి ముందు నాకు. సమాధానం ఎవరు చెప్పాలి? క్వశ్చన్ ఎవరైతే రేజ్ చేస్తున్నారో వీళ్ళిద్దరు వేరువేరు కదా అంటాడు వాడు. ఇద్దరు వేరువేరు ఎందుకో చెప్పు నాకు, నేను చెప్తాను ఎందుకో, నువ్వు చెప్పు. వాళ్ళిద్దరి శరీరం మ్యానుఫ్యాక్చర్లో దగ్గర దగ్గర లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి కదా దాదాపుగా.
అవును
పుట్టిన తర్వాత జలుబు చేసిన కొన్ని కొన్ని లక్షణాలు రోగాలు అన్నీ జాయింట్గా వస్తున్నాయి కదా, వస్తున్నాయా?
అవును అవును
ఈ ఉపాధికి సంబంధించినటువంటివి కొన్ని జాయింట్గా వస్తున్నా వీడి జన్మాంతరంలో చేసినటువంటి కర్మల యొక్క ప్రభావం ఈ శరీరం మీద కూడా వస్తుంది కదా, అవునా? ఈ పూర్వజన్మకృత పాపం వల్ల అదే గ్రహం వీడికి ఒక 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 రకమైనటువంటి ఫలం ఇస్తుంది. పూర్వజన్మకృత పాపం వల్ల అదే గ్రహం వీడికి ఇంకొక రకమైనటువంటిది ఇస్తుంది. ఎలా అంటే, ఒక అద్దం తీసుకున్నా, ఆ అద్దానికి వెనక కళాయి రాశాను దానికి, ఇంకో దానికి కళాయి తీసేసా, రెండు ఒకటే అద్దం. కళాయి తీసేసినటువంటి అద్దంలో సూర్యుడి కిరణాలు వెనక్కి వెళ్తున్నాయి, కళాయి పూసినటువంటి దానికి
వెళ్ళవు ఇంకా.
బింబం ప్రతిబింబం కనిపిస్తోంది. రెండు ఒకటే అద్దంలో తయారు చేశాను, రెండు ఒకటేసారి మ్యానుఫ్యాక్చర్ అయిన అద్దానికే. కానీ ఆ వెనకాల గీసినటువంటి షేడ్ కర్మ. అర్థమైందమ్మా?
అర్థమైంది.
అద్దం ఒకటే, మ్యానుఫ్యాక్చర్ ఒకటే, లక్షణం కూడా ఒకటే, అన్నీ సేమ్ టు సేమ్. దీనికి కళాయి ఉంది, దానికి కళాయి లేదు. అంటే దీని యొక్క కర్మ వెనకాల పూయబడినటువంటిది వేరు, దాని కర్మ వేరు, దానికి తగ్గటువంటి ఫలితం అదే వస్తుంది. కానీ అద్దము యొక్క స్టాండర్డ్ క్వాలిటీలో దీనికి ఎంత స్ట్రెంగ్త్ ఉంటుందో పగలకుండా ఆ లక్షణాలు చాలా మటుకు కలుస్తాయి రెండింటికి. అసలు లక్షణాలు కలవట్లేదా? కలవట్లేదని ఏ డాక్టర్ చెప్పరు. రెండిటికి ఖచ్చితంగా కలిసి తీరుతున్నాయి.
ఖచ్చితంగా కలుస్తాయి.
ఈ కలిసి తీరేటటువంటి రెండిటికి గ్రహస్థితి కారణం, ఆ టైంలో పుట్టిన ఇంటెన్సిటీ కారణం. కానీ దాని నుంచి వచ్చే విపరీతమైన ప్రవర్తనకి వెనకాల పూసినటువంటి కళాయి, పూయనటువంటి కళాయి, ఇది మార్పు. అందుకని అసలు ముందు నాస్తికుల దగ్గర ఆన్సర్ ఉండదు.
అవును
ఒకటేసారి ఇద్దరు పుడితే ఇద్దరు వేరువేరు ఎందుకున్నారు? సేమ్ జెనెటిక్ థియరీలో పుట్టారు కదా.
అవును
నువ్వు కెమికల్స్ వల్ల జీవం వచ్చిందంటున్నావు కదా, నువ్వు చెప్పిన కెమికల్సే దాంట్లో ఉన్నాయి, దీంట్లో ఉన్నాయి కదా. ఎందుకు వేరియేషన్ ఆఫ్ కెమికల్ సెక్రీషన్స్ జరుగుతుంది సేమ్ టైంకి పుట్టినప్పుడు? Why chemicals are behaving differently?
Different.
What is the answer with you? నీ దగ్గర ఉన్న ఆన్సర్ ఏంటి?
సో ఒక క్వశ్చన్ వేసినప్పుడు ఈ యువతల నుంచి కూడా వచ్చే క్వశ్చన్కి ఆన్సర్ చేయగలిగే స్థితిలో ఉండాలి,
చేయగలగాలి, సమాధానం సిద్ధంగా పెట్టుకుని క్వశ్చన్ చేయగలగాలి.
క్వశ్చన్ చేయాలి. కాబట్టి కర్మ ప్రభావం ఖచ్చితంగా ఎవడి ఏ జీవుడిది ఆ జీవుడిదే. శరీరం నుంచి వచ్చే జెనెటిక్ థియరీ ప్రభావం జెనెటిక్ థియరీదే. ఒకే బొడ్డు నుంచి ఆహారాన్ని పంచుకొనే ఇద్దరు పుట్టారు, ఇద్దరికే రెండు వేరే వేరే బొడ్లు లేవు.
అవును
కాబట్టి ఈ జీను, ఈ డిఎన్ఏ డిఎన్ఏ రెండిట్లో ఒకటి కనిపిస్తుందా? ఆ పిల్లవాడు పుట్టిన తర్వాత ఏ రక్తం నుంచి పుట్టాడంటే తల్లి రక్తం అని చూపిస్తోందిగా ఇద్దరికి,
అవును అవును.
ఇద్దరికి చూపిస్తోంది కదా. సేమ్ డిఎన్ఏ తోటి ఉన్నా ఎందుకు మార్పున్నారు అన్నప్పుడు నేను చూపించేది ఒక కారణం కనిపిస్తుంది, నువ్వేం కారణం చూపిస్తావు? ఆ కెమికల్స్లో ఎందుకు ఆ మార్పు వచ్చింది? ఇది చాలా అద్భుతమైన విషయం. అలా.